నా పేరు డాక్టర్ తిరుమలరావు, జీజీహెచ్ Ongole లో ఆర్ఎంఓగా పనిచేస్తున్నాను. గత కొద్ది రోజులుగా కోవిడ్ JN.1 variant అనేది ప్రపంచమంతటా, దేశమంతటా వ్యాప్తి చెందుతూ ఉంది. ముఖ్యంగా తీసుకున్నట్లయితే మా జీజీహెచ్ Ongole లో మా సూపరింటెండెంట్ గారి యొక్క సహకారంతో మేమందరము కోవిడ్ గురించి అరేంజ్మెంట్స్ అన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా కోవిడ్ బెడ్స్ అనేవి ఇండో అమెరికన్ షెడ్స్లో 100 పైచిలుకు బెడ్స్ అనేవి అరేంజ్ చేశాము. వీటితో పాటు మాకు 1000 పైగా ఆక్సిజన్ సిలిండర్లు, 900 కాన్సన్ట్రేటర్లు, వెంటిలేటర్లు 200 పైగా అన్నీ మేము చెక్ చేసుకున్నాము. అన్నీ ఫంక్షన్లో ఉన్నాయి. అదేవిధంగా మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ యొక్క RT-PCR టెస్టులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీటితో పాటు మేము కోవిడ్ శాంపుల్స్ అనేవి కలెక్ట్ చేయడానికి మా యొక్క డాక్టర్స్ని, మా యొక్క స్టాఫ్ని, అదేవిధంగా నర్సెస్ని, ల్యాబ్ టెక్నీషియన్ అందరినీ రెడీ చేశాము. కోవిడ్ టెస్టులు చేయడానికి నమూనాలు సేకరించి మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది. ఇక్కడ జీజీహెచ్ Ongole లో కోవిడ్ షెడ్ ఏర్పాటు చేసి ఇక్కడే మేము నమూనాలు సేకరిస్తూ ఉన్నాము. కోవిడ్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా మాస్క్ ధరించాలి. అదేవిధంగా కనీసం 3 అడుగుల దూరం అనేది మెయింటైన్ చేస్తే మనం కోవిడ్ రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతకుముందు ఎవరైతే కోవిడ్కి గురై ఉన్నవారో వారు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైన ఎంతైనా ఉంది. ఎందుకంటే ముందు ముందు కూడా వాళ్ళకి కోవిడ్ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. చిన్నపిల్లలు, వృద్ధులు, అదేవిధంగా షుగరు, బీపీతో బాధపడేవారు ఇక కోవిడ్ రాకుండా నివారణ చర్యలు అనేవి తీసుకునే అవసరం ఎంత ఉంది. ట్రావెల్ని ఇక్కడ నుంచి ప్రయాణించడం, ఎందుకంటే మనకి తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కేసులు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పెద్ద పెద్ద పట్టణాలకి ట్రావెలింగ్ అనేది తగ్గించుకోవాలి. వీలైనంత వరకు మనం ఇంట్లోనే ఉండాలి. ఎస్పెషల్లీ బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు కానీ, అదేవిధంగా రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు కానీ, మార్కెట్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ, గుమిగూడిన ప్రాంతాలకి వెళ్ళినప్పుడు తప్పకుండా మాస్కులు అనేవి ధరించి వెళ్ళాలి. అక్కడ కూడా ఎప్పుడైతే కూరగాయలు తీసుకుంటామో అక్కడ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మనం ఈ యొక్క వ్యాధి అనేది రాకుండా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ కొంచెం డిస్టెన్స్ అనేది మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గుంపులు గుంపులుగా చిన్నపిల్లలు వాళ్ళు తిరగకూడదు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే మాస్క్ అనేది తప్పకుండా స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు కానీ, మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు ఈ యొక్క మాస్క్ను వేసుకోవాలి. వీటితో పాటు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం, చేతులు శుభ్రపరచుకోవడం చాలా అవసరము. శానిటైజర్లు తమ దగ్గరలో ఉంచుకుంటే మంచిది. ఎందుకంటే స్కూల్స్కి వెళ్ళినప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ శానిటైజర్తో శుభ్రపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటితో పాటు వచ్చేసేసి చిన్నపిల్లలు ఎవరైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉందో, అదేవిధంగా చాలా వీక్గా ఉంటారో వాళ్ళని తప్పకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అదేవిధంగా ఇంటి నుంచి బయటికి అవసరమైతేనే పిల్లల్ని బయటికి పంపించండి. ఎందుకంటే ఎక్కువ బయట ఆడుతూ ఉంటారు పిల్లలు, ఎక్కువగా ఆడుతూ ఉంటారు. గుంపు ఉన్న ప్రదేశాలకు మాత్రం పంపించకుండా ఉన్న అవసరం ఎంతైనా ఉంది. తల్లిదండ్రులు తమ పిల్లలకి జలుబు కానీ, దగ్గు కానీ, ఆయాసం కానీ ఏవైతే వచ్చినట్లయితే ఇమీడియట్గా మా జీజీహెచ్ ఒంగోలులో చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి పంపించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా మేము ఇక్కడ కోవిడ్ టెస్ట్ అనేది చేస్తాం.